మీకో విషయం తెలుసా? దేశంలో ఏ రాష్ట్రంలో అయినా ఉండే చెరువులు, ఆ చెరువులకు కలుజులు, తూములు ఇవన్నీ రాజుల కాలం నాటివే. వాటి నిర్మాణం కూడా ఒకే పద్ధతిలో తూర్పు వైపు కలుజులతో ఉంటుంది. దక్షిణం లేదా పడమర వైపు నుంచి నీరు చెరువులోకి వచ్చే ఏర్పాటుంటుంది. అది కూడా సహజ సిద్ధంగానే పైభాగంలో పడే నీళ్లన్నీ ఒకే వైపునకు వచ్చే విధంగా బల్లపరుపుగా ఉన్నచోట ఈ చెరువుల నిర్మాణం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఇప్పుడున్న సర్వే పరికరాలు, క్యాంపస్లు, జీపీఎస్లు ఇలాంటివన్నీ లేని కాలంలో కళ్లతో చూసి అంచనా వేసి నిర్మించినవే. ఇప్పటికీ అవి అలాగే ఉన్నాయి. పొలాలకు నీరు అందిస్తూ దేశాన్ని సుభిక్షంగా ఉంచుతున్నాయి. పూర్వకాలంలో ఏ విజ్ఞానంతో ఇంత బృహత్తర కట్టడాలు, చెరువులు కట్టారో ఇప్పటికీ సస్పెన్స్గానే ఉంది. ఇదిగో దీన్ని చూసారా? ఒక టవర్ లాంటి రాతి కట్టడం. ఇదేదో పూర్వకాలంలో వాచ్ టవర్ కాదు, చెరువులకు కలుజు లాంటిది. దీనిలో నాలుగు వైపులా నాలుగు పెద్ద రాతి స్తంభాలు ఉన్నాయి. ఒక్కోటి 40 అడుగుల పైనే ఉంది. ఈ రాతి కట్టడానికి నలువైపులా రంధ్రాలు ఉన్నాయి. ఇవి బహుశా రాతి పలకలు లేదా చెక్కలు పెట్టేందుకు చేసుకున్న ప్రత్యేక నిర్మాణాలు. నీటి ప్రవాహంలో దీనిలో నీటి నిల్వ చేసుకొని ఆ తర్వాత కలుజుగా దాని నుంచి పొలాలకు నీరు విడుదల చేయొచ్చు. మెట్ట ప్రాంతమైన ఉదయగిరి సీమలో ఇలాంటి నిర్మాణాలు చెరువుల భాగంలో కనిపిస్తాయి. ఇది గండిపాలెం ప్రాజెక్టుకు ఎగువ ఉన్న అరుదైన అద్భుతమైన ప్రాచీన కాలం నాటి ఈ నిర్మాణం కృష్ణదేవరాయల కాలం నాటిదిగా చరిత్రకారుల అంచనా. ఈ అతిపెద్ద రాతి కలుజుపై ఆంజనేయ స్వామి ప్రతిమ, జలకన్య, చేపల్లాంటి బొమ్మలు చెక్కారు. ఇలాంటి చిత్రాలు రాయల కాలం నాటి నిర్మాణాల్లోనే చూడొచ్చు. ఉదయగిరి సీమను రాజధానిగా చేసుకొని రాయలవారు పరిపాలన చేశారు. ఉదయగిరిలో ఆలయాలు, మండపాలు నిర్మాణం, ఉదయగిరి పల్లెల్లో రాయలవారి పేరు మీద గ్రామాలు, చెరువులు కూడా ఉన్నాయి. దీన్ని బట్టి ఈ నిర్మాణం 12 లేదా 13 శతాబ్ది నాటిదని తెలుస్తోంది. నేటి కాలపు ఇంజనీర్లకు ఇదొక రీసెర్చ్గా పనికొస్తుంది. 1000 సంవత్సరాల నాటి చెరువుల కలుజుల నిర్మాణం నేటికీ కొనసాగడంలో ఆనాటి నిర్మాణ సాంకేతికత, నాణ్యతలను అధ్యయనం చేయొచ్చు.
SBT speciality and orthopaedic hospital, doctor Sheikh Nawaz Sharif గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, క్రీడల్లో గాయాలకు చికిత్స, వెన్నెముక సమస్యలకు చికిత్స, విరిగిన ఎముకలకు పిండికట్టు మరియు అత్యాధునిక పరికరములతో చికిత్స. ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీతో ఉచిత ఆపరేషన్లు చేయబడును. Doctor T Madhulekha general medicine మరియు డాక్టర్ లక్ష్మీ ప్రసన్నారెడ్డి పీడియాట్రిక్ సేవలు అందుబాటులో కలవు. SBT speciality and orthopaedic hospital, Sriharinagar, opposite TDP office, mini bypass road, Nellore.